Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీతోన మేము ఏదైతే టిఫిన్ చేసుకుంటున్నామో ఆ టిఫిన్ రెసిపీని మీతోనైతే షేర్ చేసుకుంటున్నా. అయితే బ్రౌన్ బ్రెడ్తోన నేను టిఫిన్ రెసిపీని అయితే షేర్ చేసుకుంటున్నా. చాలా ఈజీ అనమాట. మనం ఏం టిఫిన్ చేసుకోవాలి అది ఇదని ఆలోచించకుండా ఎంబడే మనం ఒక 10 నిమిషాల్లో ఈ మంచి టిఫిన్ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఇక్కడనేమో నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా నూరుకుంటాను అనమాట. ఎప్పుడైనా సరే నాకు అలవాటు, ఏ దాంట్లోకైనా సరే ఈ పేస్ట్ని అయితే నూరుకుంటాను. ఇప్పుడైతే మనం ఈ ఎగ్స్ని ఇందులో వలగొట్టుకుందాం. ఫస్ట్ ఒక 3 ఎగ్స్ని అయితే తీసుకున్నా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూడండి మిర్చి పౌడరు, ఉప్పు, గరం మసాలా, పసుపు, నువ్వులు, జీలకర్ర కనిపించట్లేదు, మిరియాల పొడి తీసుకున్నాను అనమాట. వీటిని ఇందులో వేసేసుకుందాము. ఓకే, ఇది కొంచెం గిల్ల కొట్టుకోవాలన్నమాట, బాగా ఉండలు లేకుండా. కొత్తిమీర కొద్దిగా వేసుకుందాము, కొంచెం ఉల్లిగడ్డను కూడా వేసుకుందాము. ఇంకా ఆ తర్వాత ఇది బాగా కలుపుకోవాలి. ఇది కలిసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఓకే, ఇంకా ఇదైతే బాగా మిక్స్ చేసుకొని మనం పెంకు పెట్టుకోవాలి. స్టవ్ మీద పెంకు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొత్తిమీరని ఉల్లిగడ్డని వేసుకుందాము. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసుకుందాం. ఓకే, ఇంకా మనం ఎగ్గును కూడా వేసేసుకుందాం. తర్వాత ఇది కొంచెం బాగా కొంచెం చిన్న మంట పైన కాలనివ్వాలన్నమాట, మాడకుండా కింద చూసుకొని. అయితే నేను కొంచెం కొత్తిమీర పైన చల్లుకుంటున్నా. బ్రెడ్లని సగం సగం కట్ చేసుకున్నా, ఒక చిన్న ముక్కలుగా ఒక 8 ముక్కలు చేసుకున్నా 2 బ్రెడ్లని. మీరు అట్లనే కూడా పెట్టుకోవచ్చు నీట్గా. మీరు కావాలంటే చాకుతో కట్ చేసుకోండి, నేను చేతితో చింపిన కాబట్టి ఇట్లా షేప్స్ లేకుండా ఉన్నాయి. మీరు చాకుతో కట్ చేసుకోండి నీట్గా కావాలనుకుంటే, లేకపోతే అట్లే 4 పీసెస్ అట్లనే పెట్టుకోవచ్చు అనమాట. నేను చిన్న చిన్నగా బాగుంటుంది అనేసి ఇట్లా కట్ చేసుకున్నా. ఓకే, మొత్తం ఒక 8 పీసులు అయితే పెట్టుకుంటున్నా ఇక్కడ. ఇప్పుడు ఇది కాలిన తర్వాత కొంచెం కట్ చేసుకోవాలి మనము, అన్ని పీసులు పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈజీగా వస్తుంది కాలిన తర్వాత మనకి, కాలకపోతే ప్రాబ్లం కానీ కాలితే మాత్రం ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇట్లా పీసులు పీసులు అన్ని పీసులు 8 పీసులు అవుతాయి కదా, 8 పీసులు చేసేసుకుందాము. మీరు అట్లనే 4 పీసెస్ అట్లనే పెట్టుకుంటామంటే అట్లనే పెట్టుకొని, నాకు ఇట్లా చిన్న చిన్న నేను కావాలని చేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి మొత్తం ఇవి 8 పీసులు అవుతాయి నాకు.
ఇంకా ఈ 8 పీసులని మనం అంతా కట్ చేసుకొని తిప్పేసుకుందాం. ఇటువైపు కూడా కాలాలన్నమాట నీట్గా. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు నీట్గా కాలింది తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ వీటిని ఒక్క బ్రెడ్ మీద ఒకటి బోర్లించుకుందాము, మనం సర్వ్ చేసుకోవడానికి అనమాట. ఒకసారి చూడండి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, 8 ఉన్నాయన్నమాట. 8ని ఇట్లా ఒక ప్లేట్లో మనం ఇంకా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు ఈ పీసెస్ని. మీరు ఒకవేళ కట్ చేయొద్దు అనుకుంటే అట్లనే పెద్ద పెద్దగా చేసుకోండి, నేనేదో చూపించాను మీకు. Okay, done. ఇప్పుడైతే మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టిఫిన్, ఈ టిఫిన్ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుందన్నమాట. ఇది మెల్లిగా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఒకసారి ఎంత నీట్గా కాలింది. ఓకే, ఇప్పుడు మన టిఫిన్ రెసిపీ అయితే రెడీ. ఒక 10 నిమిషాల్లో మంచి టిఫిన్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాయ్.